సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో మనం మొదటగా చూస్తున్న శారీ వచ్చేసి ఉప్పాడ పట్టులోని ప్లెయిన్ శారీ అండి. ఇది వరకు మనకి ప్లెయిన్ శారీస్ అయితే చాలా విరివిగా దొరికాయి. అయితే ప్లెయిన్ శారీస్ అయితే మనకు ఉప్పాడలో నేయించడం మానేసామండి. దీనికి వీవింగ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది, ప్లస్ కూలీ ఛార్జ్ కూడా ఎక్కువ పడుతుందని చెప్పేసి చాలా చోట్ల నేయించడం మానేశారు. కానీ మనకి సిద్ధి ఉప్పాడ సిల్క్స్ కస్టమర్స్ అభిష్టం మేరకు మనం మళ్ళీ ప్లెయిన్ శారీస్ అయితే జరిగిందండి. ఈ శారీ యొక్క పళ్ళు, బ్లౌజు, శారీ అంతా కూడా సెల్ఫ్ అయితే వస్తుందండి. దీనికి ఎటువంటి డిజైన్ అయితే రాదు. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా ఇది ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు colour, sari colour, blouse colour same colour అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ అయితే వస్తుందండి. అలాగే ఈ శారీ యొక్క బార్డర్ చూసుకుంటే కనుక బోత్ సైడ్ కూడా మనకి రిబ్బన్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా ట్రెండీగా క్లాస్ లుక్ అయితే కనిపిస్తాయండి. ఇందులో మనకి మంచి మంచి లైట్ కలర్స్ అయితే నేయించడం జరిగిందండి. ఈ శారీ యొక్క ప్రైజు మరియు ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అన్నీ కూడా క్లాస్ కలర్స్, లైట్ కలర్స్ అయితే మనం నేయించడం జరుగుతుంది. చాలా సింపుల్ లుక్ వస్తాయండి. దీనికి మీరు బ్లౌజ్ మీ ఇష్టం మేరకు, మీ అభిష్టం మేరకు మీరు బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే చాలా మంచి క్లాస్ లుక్ అయితే కనిపిస్తాయి. ఇవే కాకుండా ప్రతిరోజు కూడా మనం ఈ ప్లెయిన్ కలర్స్ అయితే నేయించడం జరుగుతుంది. ఇంకా మనకి ఎక్కువ స్టాక్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ సారీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో మీరు చూస్తున్న నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఉప్పాడలో ప్రజెంట్ ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్లో ఇది ఒకటి ఫస్ట్ ప్లేస్ అయితే ఉంటుందండి. ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. దీని మీద మనకి రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరిగిందండి. ఇందులో కూడా మనకి సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీ రెండు కూడా ఉపయోగించి ఈ రిచ్ పళ్ళు అనేది వేయడం జరిగింది. అలాగే బ్లౌజ్ పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్లో కూడా మనకి సిల్వర్ లైన్స్ అనేవి ఈ బ్లౌజ్ మనకి ముఖ్యంగా కనిపిస్తాయి. మ్యాక్సిమం ఉప్పాడ సారీ దేనికన్నా సరే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా మనకి ప్లెయిన్లోనే సిల్వర్ ఇలా లైన్స్ చొప్పున మనం ఇవ్వడం జరిగింది. అలాగే కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది చాక్లెట్ కలర్ అండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి ఈ చెక్స్లో అవైలబుల్గా అయితే ఉంటాయండి. సారీ మొత్తం కూడా మనకి ఈ సిల్వర్ చెక్స్ అనేవి సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తాయి. అందులో మనకి ఈ ఫ్లోరల్ డిజైన్, మ్యాంగో డిజైన్ అనేది సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్స్లో ఈ చెక్స్ ప్యాటర్న్ అయితే చాలా బాగా రన్ అవుతుందండి. ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి సిద్ధి ఉప్పాడ సిల్క్స్ అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే ఈ సారీ యొక్క బార్డర్స్ చూసుకుంటే 2 టైప్స్ ఆఫ్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి మనకి పట్టు ఎస్పీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరొకటి మనకి 200 జరీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ శారీలో కలర్స్ అలాగే ఈ శారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ ఉప్పాడ శారీ వచ్చేసి ఇది కొత్త మోడల్. ప్రజెంట్ ఇందులో అయితే కలర్స్ అయితే మగ్గం మీద అయితే చాలా మనం నేయించడం జరుగుతుంది. చూస్తారు కదండి, ఈ శారీ యొక్క పళ్ళు పాటు వచ్చేసి ఎల్లో కలర్ అయితే వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్ ప్లెయిన్ అయితే వస్తుందండి.
అలాగే కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది బ్లూ కలర్ అయితే వస్తుందండి సారీ మొత్తం కూడా. ఈ బ్లూ కలర్ మీద మీకు కనిపిస్తున్న ఈ ఫ్లోరల్ డిజైన్ సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి, ఉప్పాడలో ఇప్పుడు కొత్తగా నేస్తున్న మోడల్స్లో మనకి సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో చాలా మంచి మంచి మోడల్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ టైప్లో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి కాంట్రాస్ట్ బార్డరు, అలాగే అందులో మనకి జరీ లైన్స్ అనేది బార్డర్ సారీ మొత్తం వస్తుంది. ఇందులో అయితే మనకి కలర్స్ అయితే ప్రజెంట్ మగ్గాల మీద ఉన్నాయండి, వస్తాయి. ఇటువంటి మంచి మంచి మోడల్స్ కొరకు మనకి మన రంగస్థలం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది ఉప్పాడలోనే 5 ప్లే పట్టు సారీస్ అండి. డిజైనరీ పీసులు అని చెప్పేసి అంటారు. డిజైనరీ పీసులు అంటే మనకి ఈ డిజైన్కి ఒక కలరు ఒక డిజైన్ మాత్రం నేయించడం జరుగుతుంది. ఈ డిజైన్ ఈ కలర్ తోటి ఇంకా స్టాప్ చేయడం జరుగుతుందండి, మరొక కలర్స్ అయితే నేయించడం జరగదు. అలాగే ఈ సారీ యొక్క పళ్ళు మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది 5 ప్లే సిల్క్ అని చెప్పాం కదండి, అంటే సిల్క్లోనే మనకి క్వాలిటీ ఎక్కువ అయితే వస్తుందండి. ఇది హై క్వాలిటీ పట్టు అయితే వస్తుంది. దీనికి మీరు ఎంత హెవీ వర్క్ మగ్గం వర్క్ అయి చేయించినా ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదండి, లాంగ్ లీవ్ అయితే ఉంటుంది. అలాగే కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది మెహందీ గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. మెహందీ గ్రీన్ కలర్ పైన మనకి మీకు కనిపిస్తున్న ఈ డిజైన్ అంతా కూడా ఈ ఫ్లోరల్ డిజైన్, చిన్న చిన్న డిజైన్ కూడా మనకి సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది. ఇందులో అయితే మనకి కలర్స్ అయితే అందుబాటులో ఉండవండి. ఈ డిజైన్లోని వేరే డిజైన్ అయితే మనకి కలర్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఈ డిజైన్ పీసులు మనకి సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో కొన్ని వందల్లో అయితే మనకి అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో వేరే ఇతర డిజైన్స్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ 5 ప్లస్ సిల్క్లో ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అండి. ఇది క్వాలిటీ పరంగా చూసుకుంటే హై క్వాలిటీ సారీస్ అయితే వస్తాయి. ఇది 5 ప్లస్ సిల్క్లోని చూస్తున్నారు కదండి. ఇది పళ్ళు పాటు అయితే వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ అయితే వస్తుందండి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇది హై క్వాలిటీ రావడం వల్ల మీరు ఎటువంటి డ్యామేజ్ లేకుండా మీరు ఎంత హెవీ వర్క్ అయినా సరే ఇది ఆగుతాయండి ఇవి. అలాగే సారీ మొత్తం కూడా ఇది లైట్ కలర్ అయితే వస్తుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుందండి సారీ మొత్తం కూడాను. చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్న ఈ మ్యాంగో డిజైన్ అయితే మనకి సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది. ఇది ఉప్పాడ పట్టు థ్రెడ్ అయితే వస్తుందండి, ఒకటి జరీ థ్రెడ్ అయితే వస్తుంది. సారీ మొత్తం కూడా ఈ వర్క్ అయితే మనకి రన్ అవుతూ అయితే వస్తుందండి. అలాగే బార్డర్ కూడా మనకి 200 కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ లుక్లో మనకి గ్రాండ్గా అయితే కనిపిస్తుందండి ఇది. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. డిజైన్స్ అయితే మారుతాయండి, ఒకసారికి ఇంకొక డిజైన్ అయితే మారుతూ ఉంటుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే మంచి క్వాలిటీ అయితే మీకు అందించడం జరుగుతుందండి సిద్ధి ఉప్పాడ సిల్క్స్లోని. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ 5 ప్లే పట్టు వచ్చేసి ఇది కూడా మనకి డిజైనరీ శారీస్ అండి ఇవి. ఈ డిజైనరీ శారీస్ చాలా మంచి క్వాలిటీ అయితే నేయించడం జరుగుతుంది.
చూస్తున్నారు కదండి, ఈ శారీ యొక్క పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇదొక type of sky blue colour మీద మనకి రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ 5 ప్లస్ సిల్క్లో మనం హెవీ వర్క్ అయితే చేయించుకోవచ్చు. అలాగే శారీ మొత్తం ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి చూస్తున్నారు కదండి, నేరేడు పండు కలర్ అయితే మనకి శారీ మొత్తం కూడా వస్తుంది. అందులో మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ శారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది. ఒకసారి కంప్లీట్ శారీ చూద్దాం. ఇది కంప్లీట్ శారీ అండి. ఇది చూస్తున్నారు కదా, మనకు బార్డర్కి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే జరీ బార్డర్ అయితే కామన్ కదండి. జరీ బార్డర్ ప్లేస్లో మనకి ఈ పళ్ళు కలర్ వచ్చిన బార్డర్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ టైప్లో అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుందండి. ఇందులో అయితే మనకి కలర్స్ అయితే అందుబాటులో ఉండవు, ఒక డిజైన్కి ఒక కలర్ మాత్రం నేయించడం జరుగుతుంది. చూసారు కదండి, సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో ఇప్పటి వరకు మీకు కొన్ని ట్రెండింగ్లో ఉన్న ఉప్పాడ సిల్క్ శారీస్, ఉప్పాడ పట్టు శారీస్, అదేవిధంగా 5 ప్లే పట్టు డిజైనర్ శారీస్ కూడా చూసాం కదండి. ఇవే కాకుండా మనకి సిద్ధి ఉప్పాడ సిల్క్స్లో చాలా వందల కొద్ది మోడల్స్, డిజైన్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. సిద్ధి ఉప్పాడ సిల్క్స్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ అంటే మీరు వీడియో కాల్ కూడా చేసి ఈ శారీస్ అన్నీ కూడా మీరు వీడియోలో చూసి సెలెక్ట్ చేసుకొని ఈజీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు ఈ శారీస్ అన్నీ కూడా కొనుగోలు చేయొచ్చు. చేనేత చీరలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.